హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అల్లునితో పాటు ఇవాళ మేము గ్రిల్ చికెన్ వండుతున్నాం.
మేము చికెన్ బార్బిక్యూ
గ్రిల్ చికెన్కి కావాల్సినటువంటి ఐటమ్స్ వచ్చేసి
మన దగ్గర
ఇగో మంచి ఫ్రెష్ ఒక కిలో చికెన్ తెచ్చినాము.
చికెన్, ఇవన్నీ మన ఇంట్లో.
కొంచెం ఇగో మసాలా పౌడరు, ఇవి ఒకటి ఎనిమిది లవంగాలు, ఒక ఎనిమిది యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ ఒక రెండు.
టూ టీ స్పూన్ల పసుపు,
ఇవన్నింటిని ఫస్ట్ మనము గ్రైండ్ చేద్దాం. దాని తర్వాత కారము, పసుపు, ఇక టేస్ట్ సరిపడే విధంగా మనము కొంచెం సాల్ట్ వేస్తాం. దీనిలో కొంచెం లైట్గా అంటే లైట్గా మనం ఆయిల్ వేస్తాం. ఓకేనా? చూద్దాం మరి మనం దీన్నంతా మసాలా పెట్టిన తర్వాత మంచిగా దానికి పట్టించి మనం చేద్దాం. దాంతోపాటు నిమ్మకాయలు కూడా దానిపైన కొంచెం పిండి పొయ్యి మీద మంచి గ్రిల్ చికెన్ రెడీ చేద్దాం. ఓకేనా? అరే అల్లుడు కొంచెం ఉప్పు వేయి ఫస్ట్,
ఉప్పా సరేమో,
తర్వాత పసుపు మసాలా వేసి
ఓకే,
మంచిగా మొత్తం మంచిగా కలపాలి. గరం మసాలా వేయి, మొత్తం వేయి. మంచిగా ఇట్లా రోగా మంచిగా కలుపుకోవాలి అల్లుడు, మంచిగా పట్టుకుంటుంది ముక్కకు. మంచిగా అంటే చాలా బ్రహ్మాండంగా వస్తుంది ఇవాళ. ఆ కారం వేయి, ఇక్కడ అక్కడ ఇంత వేయాలి. దీనిలో కొంచెం చాలి చాలంటే ఒక రెండు స్పూన్లని లైట్గా ఆయిల్ పోస్తాం.
లైట్గా సరిపోతుంది. ఇంకా ముక్కలు పడతాయి. పెరి పెరి మసాలా వేస్తాం.
ఇది మంచి మంచిగా పట్టాలి ప్రతి ముక్కకు. మంచిగా పట్టిన తర్వాత అవసరమైతే ఇంకొంచెం చాలా బాగుండడానికి మా అల్లుడు ఇప్పుడే చెప్పిండు, మామ పెరిగేయి అన్నాడు.
పెరుగు
ఆ పెరుగు కూడా తెచ్చినాము. అల్లుడు పెరిగాయి, కారం కలిగే పెరిగాయి మొత్తం మా అల్లుడు ఇవాళ అదిరిపోవాలి, సరేనా?
మామ ఒక లెమన్ వెండినాం అనుకో,
సూపర్ అంటావా?
ఇక బట్టలు ఇంపుకోడే.
అంతేనా? ఓకే. నిమ్మకాయ పిండు. మన లడ్డుగాడు మరి నాకు నాకు కావాలంటాడు కావచ్చా?
ఇక అంటాడు ఇక.
లడ్డుగాడు, దియమ్మ, యశ్విక, వర్ణిక నాకు కావాలి నాకు కావాలంటారు. ఇప్పుడు లక్కీ గాడు లేకపోయారా?
ఇక అందరికి లక్కియాడు
ఈ పెద్దక్క చిన్నక్క కూడా నాకు కావాలి నాకు కావాలంటారు కదా.
అందరు అంటారు.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఏరి మళ్ళీ ఏరి అనాలి, అంత టేస్ట్ ఉండాలి. ఓకేనా?
మరి
అది విండు.
ఈసారి మామ సండే నాడు అది చేద్దాం, చికెన్ బిర్యానీ,
ఏంటిది చికెన్ బిర్యానీ?
దమ్ బిర్యానీ.
పెద్దక్క మంచిగా చేస్తుందా అల్లుడు?
అదే కట్టెల
మొత్తం మనం గవర్నర్ని తినాలి, అట్లా చేస్తుంది పెద్దక్క. పిండు అది పిండి ఇక
ఇక ఒక అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెట్టినామంటే
మంచిగా ఉప్పు కారం మంచిగా పట్టుకుంటుంది. ఇంకొంచెం ఉప్పు వేసినాం అనుకో చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు వేయి కొంచెం, ఉప్పు ఇంకొంచెం వేయి, ఉప్పు ఉప్పు ఇంకొంచెం వేయి, వేయి ఇంకే ఏం కాదు, టేస్ట్ రావద్దు మళ్ళా.
కళ్ళు ఉప్పే.
ఓకే
ఓకే
రైట్ అల్లుడు, దీన్ని ఏం చేస్తామంటే చెప్పన్నా, మంచిగా లోపల తీసుకుపోయి మంచి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం మనం.
ఫ్రిడ్జ్లో పెడదాం. ఓకే
ఓకేనా? డీప్ ఫ్రిడ్జ్లో పెడితే దీన్ని హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని కట్ అయితే చూద్దాం మనం. లడ్డు నువ్వెప్పుడు వచ్చినావురా? ఇప్పుడే వచ్చినావా? ఇదేంటి తెలిసిందా? ఏంటి చెప్తావు ఒకసారి?
చికెన్
మనం గ్రిల్ చికెన్ వండుతున్నాం.
అమ్మాల బిడ్డ
మరి నేను పాప ఇద్దరం అనుకున్నాం, నువ్వు కూడా వండుతావా?
శివబావ నేను గ్రిల్ చికెన్ వండుతున్నాము. మంచి అయినాక తిందామా?
నేను లండుదా.
నువ్వు వండుతావా? Oh very good, let's go.
Okay, let's go fridge తీరా చికెన్ పెడదాం. ఓకే
రైట్, ఇప్పుడే చికెన్ మా అల్లుడును నా కొడుకు లోపల పెట్టారు. జస్ట్ వన్ అవర్ తర్వాత చికెన్ తీసి మంచిగా కట్టెల పొయ్యి మీద మంచి గ్రిల్ చికెన్ చేస్తాము. రెడీయా?
బావా ఇక ఫ్రిడ్జ్లోకి ఎందుకు చికెన్ తిందామా?
తీద్దాం రా, డోర్ the tank అవుతుంది కదా హాఫ్ అన్ అవర్.
తీయలా
లడ్డు అది ఏంటిరా లడ్డు?
చికెన్ కాసది.
అగో ఇప్పుడు చికెన్ దాని మీద కాలుద్దాం మనం, కాలుద్దామా? ఓకే మరి దానిలో పెడదాం మరి, ఓకేనా? ఓ మా అల్లుడు కాలుస్తుండగో. మా లడ్డు ఏం బా చికెన్ కాలుస్తున్నారా లడ్డులు? ఇటు కూడా ఒకసారి కాలుస్తారా చికెన్? ఓకే తిందామా మరి?
తిన్నాం.
Very good.
లైట్ ఆన్
వా ఫ్యాంటాస్టిక్. లడ్డులు చూస్తున్నావా? కర్ర కర్ర అంటే లడ్డులు.
కరకరలాడించే చికెన్,
ఓకేనా? తిన్నామా మనం? తిన్నామా?
What doing? What doing?
ఒక్క టెన్ మినిట్స్ అయితే కరకరలాడే గ్రిల్ చికెన్ రెడీ అవుతుంది.
grill chicken ready.
అడబెట్టు.